Telugu ఇండస్ట్రీలో చిరంజీవి అప్పుడప్పుడే సుప్రీం హీరో స్థాయి నుంచి మెగాస్టార్గా ఎదుగుతున్న రోజులవి. ఆయన నటించిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి. ఆ టైంలో సంచలనాలు సృష్టించాయి చిరంజీవి గారి సినిమాలు. ఒకవైపు సూపర్ స్టార్ కృష్ణ గారు బాక్సాఫీస్ దుమ్ము దులుపుతున్న సమయంలో ఆయన దాటికి తట్టుకొని నిలబడి గట్టి పోటీ ఇచ్చిన హీరో చిరంజీవి గారు. అప్పటికి ఖైదీ, విజేత, మగ మహారాజు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, శుభలేఖ వంటి సినిమాల విజయాలతో మంచి జోరు మీదున్నారు చిరంజీవి గారు. నిజం చెప్పాలంటే తెలుగు సినిమా పౌరాణికం నుంచి కమర్షియల్ వైపు మారినప్పటికీ మన హీరోలంతా కూడా ఏదో లోటుతో ఉన్నారు. వారికి వచ్చిన విధంగా డాన్స్లు, ఫైట్లు చేసుకుంటూ పోతున్నారు. ఏ దారి లేక ప్రేక్షకుడు కూడా వాళ్ళని చూస్తున్నాడు. అలాంటి టైంలో దర్శక నిర్మాతల ఆలోచనలకు, దర్శకుడి యొక్క ఇమాజినేషన్కు వెండితెర మీద పర్ఫెక్ట్గా కనిపించే నటుడిగా ఎదిగారు చిరంజీవి గారు. ఒక విధంగా చెప్పాలంటే తెలుగు సినిమా కథా కథనాలు చిరంజీవితోనే సరికొత్త స్పీడ్ అందుకుంది అని చెప్పవచ్చు. ఆ టైంలో వచ్చిన సినిమానే పసివాడి ప్రాణం. మలయాళ రీమేక్గా కోదండరామరెడ్డి గారి దర్శకత్వంలో తెరకెక్కించిన సినిమా పసివాడి ప్రాణం. ఈ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డులను సృష్టించింది. సూపర్ డూపర్ హిట్ సాధించి అప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను తుడిచేసింది. Chiranjeevi Vijayashanti chemistry, baby Sujitha performance, Raghuvaran villainism అన్నీ కలగలిపి పసివాడి ప్రాణం సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిపాయి. ఈ సినిమా ద్వారా తెలుగు సినిమాలో మొట్టమొదటిసారిగా బ్రేక్ డాన్స్ చేసిన ఘనత కూడా చిరంజీవి గారికి దక్కింది. చక్కని చుక్కల సందిట బ్రేక్ డాన్స్ అనే పాట అప్పటి కుర్రకారును ఉర్రూతలూగించింది. అప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీ చూడని సరికొత్త బ్రేక్ డాన్సులు చూపించారు చిరంజీవి గారు. అంత సూపర్ హిట్ అయిన పసివాడి ప్రాణం సినిమా గురించి ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. బాలీవుడ్లో విట్నెస్ సినిమా విడుదలై సూపర్ హిట్ అయింది. ఆ సినిమా ఆధారంగా మలయాళ దర్శకుడు ఫాజిల్ మలయాళంలో మమ్ముట్టి హీరోగా పువిన్ పుత్తే పున్నేలన్ అనే సినిమా చేశారు. తమిళంలో దీనికి కొంచెం కమర్షియల్ హంగులు కలిపి సత్యరాజ్ హీరోగా ఫాజిల్ ఈ సినిమాని తయారు చేశారు. ఇది తమిళంలో మంచి హిట్ అయింది. తెలుగులో ఈ సినిమా నిర్మాణ హక్కుల కోసం చాలా మంది నిర్మాతలు పోటీ పడ్డారు. ఒకరిద్దరు నిర్మాతలు ఆ సినిమా హక్కులు తీసుకుంటున్నామని, దాన్ని మీరే డైరెక్ట్ చేయాలని కూడా కోదండరామరెడ్డి గారిని కలిశారు కూడా. చివరికి ఆ హక్కులను గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ దక్కించుకున్నారు. చిరంజీవి హీరోగా కోదండరామరెడ్డి దర్శకత్వంలో చేయాలి అనుకున్నారు. రచయిత జంధ్యాల గారిని పిలిపించి చిరంజీవి గారి ఇమేజ్కి తగ్గట్లుగా కొన్ని మార్పులు చేర్పులు చేశారు. అసలు పాటలు పెట్టడానికి అవకాశం లేని ఈ కథలో ఐదు పాటలు వచ్చేలాగా జంధ్యాల గారు దాన్ని తయారు చేశారు. పిల్లలకు, మహిళలకు నచ్చే విధంగా, చైల్డ్ సెంటిమెంట్ యువతను ఆకర్షించే విధంగా, రొమాన్స్ మాస్ని మెప్పించే విధంగా యాక్షన్ కలిపి కథని బాగా తయారు చేశారు.
మరో పక్కన విట్నెస్ ఆధారంగా విజయ బాపినీడు సాక్షి పేరుతో మరో కథను తయారు చేసుకున్నారు. కృష్ణ శ్రీదేవి కాంబినేషన్లో అట్లూరి రాధాకృష్ణమూర్తి దర్శకత్వంలో ఆ సినిమా చేయాలని అనుకున్నారు. బాలనటుడు పాత్రలో మహేష్ బాబుని అనుకున్నారు. అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలో చిరంజీవి ఇదే కథతో సినిమాను చేస్తున్నారు అనే విషయం తెలిసి కృష్ణ గారు ఆ సినిమాని విరమించుకున్నారు. చిరంజీవి పక్కన విజయశాంతి హీరోయిన్గా అనుకున్నారు. అప్పటికే వారిద్దరి కాంబినేషన్లో ఎనిమిది సినిమాలొచ్చాయి. మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది తమిళంలో కొన్ని సినిమాలు చేసిన రఘువరన్ కాంచనా సీత సినిమా ద్వారా దాసరి నారాయణరావు గారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆ సినిమాలో రఘువరన్ది పాజిటివ్ క్యారెక్టరే కానీ ఈ సినిమాలో రఘువరన్ విలన్గా సెలెక్ట్ అయ్యారు. ఇక ఈ సినిమా మొత్తం ఒక పిల్లవాడు చుట్టూ తిరుగుతుంది. పిల్లవాడి క్యారెక్టర్లు మలయాళం, తమిళంలో చేసిన బేబీ సుజితని తెలుగులో కూడా తీసుకున్నారు. అల్లు రామలింగయ్య, గుమ్మడి జగ్గయ్య, కన్నడ ప్రభాకర్, ప్రసాద్ బాబు, గిరిబాబు, రాజ్యలక్ష్మి వంటి ప్రముఖ నటులను కూడా తీసుకున్నారు. ఈ కథలో ఫ్లాష్ బ్యాక్లో ఒక కథానాయిక ఉంది. ఆ పాత్రకి సుమలతని అడగగానే ఒప్పుకున్నారామె. చెన్నైలో షూటింగ్ మొదలైంది. సినిమా మొత్తం అక్కడే తీశారు. టైటిల్ కోసం చాలా ఆలోచించారు. కసక్ అనే టైటిల్ పెట్టమని రచయిత సత్యమూర్తి సూచించారు. చిరంజీవి సినిమాని ఆ టైటిల్ బాగోదేమో అన్నారు అరవింద్. ఒక దశలో ప్రాణానికి ప్రాణం అనుకున్నారు. చివరికి పసివాడి ప్రాణం అని ఖరారు చేశారు. కానీ ఆ టైటిల్ కోదండరామరెడ్డి గారికి నచ్చలేదు. ఇంకో టైటిల్ ఏదైనా ఉంటే బావుంటుంది అని కమర్షియల్గా ఉండాలి అన్నారు. అల్లు అరవింద్ గారు లోగోతో సహా డిజైన్ చేయించి చూపించాక పసివాడి ప్రాణం టైటిల్ని కోదండరామరెడ్డి గారు ఒప్పుకున్నారు. అప్పట్లో మాస్ ప్రేక్షకులకి చిరంజీవి పాటలన్నా స్టెప్స్ అన్నా విపరీతమైన క్రేజ్. అందుకే డాన్స్ మాస్టర్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. డాన్స్ మాస్టర్ తారకు ఆమె కజిన్ విదేశాల నుండి ఫాస్ట్ ఫార్వర్డ్ అనే క్యాసెట్ని పంపించారు. అందులో బ్రేక్ డాన్స్ ఆమెను ఆకట్టుకుంది. ఆ బ్రేక్ డాన్స్తో పాట చేద్దామని ఆమె చిరంజీవితో చెప్పారట. చిరంజీవి కూడా దానికి వెంటనే ఓకే చెప్పారు. ముందు చేసిన పాటని తీసేసి బ్రేక్ డాన్స్ కోసం మళ్లీ రికార్డింగ్స్ చేయించి బ్రేక్ డాన్స్తో కొత్త పాటని రూపొందించారు. చక్కని చుక్కల సందిట బ్రేక్ డాన్స్ ఆ పాట అలా రూపొందుకున్నది. అప్పట్లో పాటలు తీయాలి అంటే కాశ్మీరే వెళ్ళాలి అనుకునేవారు. కెమెరా ఎక్కడ పెట్టి తీసినా కూడా అన్ని అందాలే కనిపిస్తాయి. సత్యం శివం సుందరం మినహా మిగతా పాటలన్నీ కూడా జమ్మూ కాశ్మీర్లో తీశారు. బ్రహ్మానందం అప్పుడే ఇండస్ట్రీకి వచ్చారు. చిరంజీవితో పాటు ప్రతిరోజు షూటింగ్కి వచ్చేవారు. ఈ సినిమాలో ఒక అవిటివాడి సన్నివేశంలో బ్రహ్మానందాన్ని అవిటివాడిగా చూపించారు. వేరే పని ఉంది. చిరంజీవి కోదండరామరెడ్డి వెళ్లిపోవడంతో ఆ సన్నివేశాన్ని కో డైరెక్టర్ రూపొందించారట. మొత్తానికి నలభై ఐదు రోజుల షూటింగ్తో ఈ సినిమాని పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జూలై ఇరవై ఏడున పసివాడి ప్రాణం సినిమా విడుదలైంది. ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు దానికి. చిరంజీవి బ్రేక్ డాన్స్ కుర్రకారును ఉర్రతూలగించింది. రెగ్యులర్ ఫార్ములాకి భిన్నంగా వెళుతూ తీసిన ఈ సినిమా ప్రేక్షకుల దగ్గర మంచి ఆదరణ పొందింది. సెంటిమెంట్ వరవడిలో కూడా ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చింది. ఈ సినిమా కథగా చూస్తే ఈ సినిమా సింపుల్గానే ఉంటుంది.
ప్రియురాలి ప్రేమకు దూరమై తాగుడికి బానిసైన ఒక యువకుడి దగ్గర ఒక పిల్లవాడు ఆసరా కోసం వస్తాడు. విలన్ చేసిన హత్యకి ప్రత్యక్ష సాక్ష్యం ఆ పిల్లవాడు కావడం వల్ల ఆ పిల్లని చంపడానికి ప్రయత్నిస్తారు. వారి దగ్గర నుంచి ఆ పిల్లని రక్షిస్తాడు యువకుడు. ఇదే కదా. కానీ దీనికి సస్పెన్స్ జోడించి ప్రేక్షకులకు ఉత్కంఠ పెంచారు. చక్రవర్తి గారి సంగీతం, లోక్ సింగ్ కెమెరా అన్ని కలగలిపి సినిమాని మరింత అందంగా తీర్చిదిద్దాయి. ఈ సినిమాలో రఘువరన్ విలనిజంకి మంచి పేరు వచ్చింది. మీసం లేకుండా కళ్ళజోడు పెట్టుకుని చాలా సింపుల్గా కనిపిస్తారు. మొత్తం ముప్పై ఎనిమిది కేంద్రాల్లో ఈ సినిమా వంద రోజులు ఆడింది. తిరుపతిలో మినీ ప్రతాప్ థియేటర్లో రోజుకి ఐదు ఆటలతో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. ఈ సినిమా నూట డెబ్బై ఐదు రోజుల వేడుక మెడ్రాస్లో జరిగింది. రాధా, భానుప్రియ ఈ సినిమాకి ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. అప్పటికీ చిరంజీవితో వీళ్లు వరుస సినిమాలు చేస్తున్నారు. పసివాడి ప్రాణం అప్పట్లోనే నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు వసూలు చేసింది. చిరంజీవి కెరియర్లోనే ఇది ఒక అద్భుతమైన సినిమాగా నిలిచిపోయింది.
మామయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, కమ్మగా పాడన కంటి పాప, జోల కానుకే ఇవ్వన చెల్లికి ఉయ్యాల. ఈ పాట ఇప్పటికీ ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోతుంది. ఈ పాటతో మన ముందుకు వచ్చిన ఈ సినిమా ముద్దుల మావయ్య. ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం కోడి రామకృష్ణ దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ విజయశాంతి కాంబినేషన్ లో వచ్చిన ముద్దుల మావయ్య ఎంతగానో ప్రజాదరణ పొందింది. అన్న చెల్లెలి మధ్య నుండి అనుబంధాన్ని ఎంతో చక్కగా చూపించారు. బాలకృష్ణ సినీ కెరియర్ లో ఇదో మాయలు రాయి అని చెప్పవచ్చు. ఈ సినిమాతోనే బాలకృష్ణకి నటరత్న అని పేరు వచ్చింది. అప్పట్లో బాలకృష్ణ దర్శకుడు, కోడి రామకృష్ణ నిర్మాత, ఎస్ గోపాల్ మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు. గోపాల్ రెడ్డి అంటే బాలకృష్ణ గుర్తొచ్చే స్థాయిలో వీరి కాంబినేషన్ లో ఎన్నో సినిమాలు వచ్చాయి. మొట్టమొదటిసారి వీరి కాంబినేషన్ లో వచ్చిన చిత్రం మంగమ్మ గారి మనవడు. తమిళ రీమేక్ గా అచ్చమైన పల్లెటూరి స్వచ్ఛతతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం అప్పటిదాకా ఉన్న రికార్డులన్నీ తిరగరాసి ఏడాది పాటు థియేటర్లో ఆడిన రికార్డును సాధించింది. ఆ తర్వాత రెండు సంవత్సరాల గ్యాప్ తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ముద్దుల కృష్ణయ్య సినిమా తీస్తే అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ముచ్చటగా మూడోసారి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన మువ్వ గోపాలుడు కూడా సూపర్ హిట్ అయ్యి హ్యాట్రిక్ హిట్ పేరుగా పేరు తెచ్చుకున్నారు బాలకృష్ణ గోపాల్ రెడ్డి. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ముద్దుల మావయ్య భార్గవార్ట్స్ బ్యానర్ పేరు మారు మోగిపోయేలాగా రికార్డుల వర్షం కురిపించింది. అన్నా చెల్లెళ్ల సెంటిమెంట్ తో ఈ సినిమా తీయడం గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఈ సినిమా వెనకాల జరిగిన విషయాల గురించి తెలుసుకుందాం. బాలకృష్ణ డేట్లు ముందుగానే తీసుకున్నారు. కానీ కోడి రామకృష్ణ గోపాల్ రెడ్డి గారి దగ్గర కథ పూర్తిగా రెడీగా లేదు. హీరో ముందు దొంగ, తర్వాత మంచివాడుగా మారతాడు, ఇది తప్ప వారి దగ్గర వేరే స్టోరీ లైన్ లేదు. రచయిత మార్తాండ్ ఆ స్టోరీ పైన కూర్చొని ఆ పాత్రతో కసరత్తులు చేసి మొత్తానికి కథ రెడీ చేశారు. అయినా వారందరిలో ఏదో అసంతృప్తి కనిపిస్తుంది. బెంగళూరు మైసూర్లో తొలి షెడ్యూల్ ని ప్లాన్ చేశారు. బాలకృష్ణ పక్కన హీరోయిన్ గా విజయశాంతి అనుకున్నారు. గొల్లపూడి మారుతీరావు, వై విజయ లాంటి పాత్రలు ఎంపిక కూడా జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ పదిన చెన్నైలోని రాధాకృష్ణ స్టేడియంలో సినిమా ప్రారంభోత్సవం చేశారు. బాలకృష్ణ మీద తీసిన తొలి సన్నివేశానికి ప్రముఖ నిర్మాత దేవి వరప్రసాద్ కెమెరా ఆన్ చేశారు. గోపాల్ రెడ్డి తనయుడు భార్గవ్ రెడ్డి క్లాప్ ఇచ్చారు. తొలి షెడ్యూల్ దిగ్విజయంగా పూర్తయింది. అప్పటికి కూడా గోపాల్ రెడ్డికి ఇంకా సంతృప్తిగా అనిపించలేదు. చెన్నైలో రెండో షెడ్యూల్ ని ప్లాన్ చేశారు. సాయంత్రం ఏడున్నర అయింది. ఎంతగచి పడిచావా సినిమా చాలా బాగుంది, వెళ్దాం పదండి రెడ్డి గారు అని కో డైరెక్టర్ అడిగారు. గోపాల్ రెడ్డి, అతని సోదరుడు రంగారెడ్డి, ఇంకో కో డైరెక్టర్ కృష్ణప్రసాద్ ముగ్గురు కలిసి మౌంట్ రోడ్ లోని శాంతి థియేటర్ లో సెకండ్ షో సినిమాకి వెళ్లారు. పి వాసు దర్శకత్వంలో ప్రభు కనక నటించిన సినిమా అది. ఇంటర్వెల్ లో గోపాల్ రెడ్డి మనసులో ఒక ఆలోచన మెదిలింది. ఈ సినిమాని తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుంది అనుకున్నారు. సినిమా పూర్తయి బయటికి రాగానే రంగారెడ్డితో రేపు ప్రింట్ ఇప్పించండి, బాలయ్య బాబుకి డైరెక్టర్ కి ఈ సినిమా చూపిద్దాము అని చెప్పారు. కోడి రామకృష్ణ, బాలకృష్ణ ఇద్దరు కూడా సినిమా చూడటానికి వచ్చారు. వారితో గోపాల్ రెడ్డి గారు, ఇప్పుడు మనం చేస్తున్న కథ మీద నాకెందుకో నమ్మకం కలగడం లేదు. మూడు సినిమాలు హిట్ కొట్టిన తర్వాత మనం చేయబోయే సినిమా మీద ప్రజలు ఎన్నో అంచనాలు ఉంటాయి. అంచనాలకు తగ్గట్టుగా ఇప్పుడు మనం చేస్తున్న సినిమా లేదేమో అని నాకు అనిపిస్తుంది. ఈ సినిమా చూడండి, ఇది మీ ఇద్దరికి నచ్చితే వెంటనే రీమేక్ హక్కులు తీసుకుందామని చెప్పారు గోపాల్ రెడ్డి. వారిద్దరూ ఆ సినిమా చూసి చాలా బాగుంది అని చెప్పారు. దానికి అప్పటి వరకు తీసిన సినిమాని పక్కకు పెట్టేసి ఈ తమిళ సినిమాకి రీమేక్ హక్కుల్ని కొనేశారు. గణేష్ పాత్రతో మార్పులు చేర్పులు చేయించారు. అన్నా చెల్లెల పాత్రకి చిన్నతనంలోని ఒక ఫ్లాష్ బ్యాక్ పెడితే బాగుంటుంది అని అనుకున్నారు. పాండియరాజన్ నటించిన ఊరై తెలియా కిటెన్ సినిమాలు చైల్డ్ ఎపిసోడ్ బాగుంది అని తెలుసుకుని వారు అనుమతితో ఆ ఎపిసోడ్ ని ఈ కథకి జత చేశారు. భార్గవ సినిమాకు మా అనే అక్షరంతో గొప్ప సెంటిమెంట్ ఉంది. అపరాధి మినహా మిగతా అన్ని సినిమాలకు మా అనే అక్షరంతోనే టైటిల్స్ పెట్టారు. ఆ సెంటిమెంట్ తోనే ఈ సినిమాకు ముద్దుల మావయ్య అనే టైటిల్ పెట్టారు. హీరోతో పాటు సమానమైన ప్రాధాన్యత ఉన్న పాత్ర చెల్లెలు పాత్ర. ఆ పాత్రకి తమిళంలో హీరో సరసన నటిస్తున్న సీత అయితే బాగుంటుంది అని ఎవరో సలహా ఇచ్చారు. దానితో సీతని సంప్రదించారు. తెలుగులో పెద్ద బ్యానర్ లో వస్తున్న సినిమా అని ఆవిడ ఒప్పుకున్నారు. కానీ చెల్లెలు పాత్ర అనేసరికి కొద్దిగా నిరాశ పడ్డారు. కానీ తన ప్రాముఖ్యత ఎక్కువ అని తెలుసుకుని ఆ పాత్ర చేయడానికి అంగీకరించారు. సీత గారు ఈ సినిమాని ఎంతో ఇష్టపడి చేశారు అంటే చనిపోయిన తర్వాత వచ్చే ఒక సన్నివేశంలో ఊపిరి బిగపట్టుకుని చాలాసేపు ఉన్నారు. సీను పూర్తయిపోయాక కూడా బయటికి రాలేకపోయారు. ఆవిడని ఆ ట్రాన్స్ నుంచి బయటికి తీసుకురావడానికి కొద్దిసేపు అటు ఇటు కదల్పాల్సి వచ్చిందంట.
ఆమెకు ఏమైందో అని యూనిట్ అంతా కంగారు పడిపోయారు. ఒక రోజు పూర్తిగా రెస్ట్ తీసుకుని తర్వాత రోజు షూటింగ్ చేయమని చెప్పారు. తమిళ మాతృకలో చేసిన కిట్టు మాస్టర్, అర్జున్ రంగరాజ్, ఎస్వి రంగారావు గారి మనవడు రాజ్ కిరణ్ ఇలా అనేక పాత్రలను తెలుగులో కూడా వారిని ఉంచారు. బెంగళూరు, మైసూర్ ప్యాలెస్, ఊటీ తదితర ప్రాంతాలలో అరవై శాతం షూటింగ్ చేశారు. మిగతా భాగాన్ని మద్రాసు పరిసర ప్రాంతాల్లో తీశారు. సినిమాకు తొంభై లక్షల రూపాయలు ఖర్చయింది. ఒక కోటి పది లక్షలకు ప్రీ బిజినెస్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ ఏడున ముద్దుల మావయ్య రిలీజ్ అయి జయభేరి మోగించింది. అన్నా చెల్లెలి సెంటిమెంట్ సినిమాలకు ఇంత వసూళ్ల సామర్థ్యం ఉంటుందని బాక్స్ ఆఫీస్ పండితులు నివ్వెరపోయేలా చేసింది. బాలకృష్ణకు లేడీ ఫ్యాన్స్ ని పెంచింది ఈ సినిమా. ఈ సినిమాలో బాలకృష్ణ చేత బ్రేక్ డాన్సులు కూడా చేయించారు. విజయశాంతి కూడా తనదైన స్టైల్లో విజృంభించారు. సీత తమ ఇంట్లో సొంత చెల్లెలు అని అంతగా సీతని అభిమానించారు తెలుగు ప్రేక్షకులు. కెవి మహదేవన్ గారి నేపథ్య సంగీతంతో ముద్దుల మావయ్య మరింత ప్రేక్షాదరణ పొందింది. మావయ్య అన్న పిలుపు, మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు అనే పాట కొంతకాలం పాటు ఆంధ్ర అంతా మారుమోగిపోయింది. వెన్నెల కంటికి పాటల రచయితగా వెన్నెలను పంచింది ఈ చిత్రం. కోడి రామకృష్ణకి మంచి కథ దొరికితే విజయ విహారం చేస్తారు అనడానికి నిదర్శనం ఈ చిత్రం. చెల్లెలు పాత్ర చనిపోయినప్పుడు ఆ సన్నివేశంలో బాగా వాన కురుస్తుంది. అన్నయ్య బాలకృష్ణ కంటే ముందే మేనమామ వెళ్లి ఆ శవానికి గొడుగు పట్టాలి అని అంతగా ప్రేక్షకులను సన్నివేశాలతో మమేకం చేశారు కోడి రామకృష్ణ. ఇక నిర్మాత గోపాల్ రెడ్డి గారి గురించి చెప్పడానికి ఏమీ ఉండదు. ఇది ఆయన పదవ చిత్రం. అన్ని సూపర్ హిట్లే. విజయ గర్వాన్ని తలకెక్కించుకోకుండా ఎంతో జాగ్రత్తగా ఈ సినిమాని తీశారు. తెలుగు సినిమా ప్రమోషన్స్ ని కొత్త పుంతలు తొక్కించిన సినిమాగా ముద్దుల మావయ్య గురించి చెప్పుకుంటారు. విడుదలైన రోజు నుంచి బంద్ రోజు వరకు ప్రతి వారం దినపత్రికలలో వేరు వేరు రంగులతో ఒక ఫుల్ పేజీలో ప్రకటనలు చేసేవారు. అంతేకాకుండా ప్రతిరోజు మూడు పాయింట్ రెండు సెంటీమీటర్ల సైజులు బ్లాక్ అండ్ వైట్ లో ప్రకటనలు ఇచ్చారు. ఈ సినిమా ప్రకటనలు ఖర్చు పెట్టిన ఖర్చుతో ఒక చిన్న సినిమాని తీయొచ్చు. నిర్మాత అంటే కేవలం సినిమా తీయడమే కాదు, ఆ సినిమాని ప్రజాదరణ పొందేలాగా, ప్రజల నోట్లో నానేలాగా చేయడం కూడా నిర్మాత పనే అని సిద్ధాంతాన్ని బాగా నమ్మేవారు గోపాల్ రెడ్డి. తొలి వారంలోనే ఈ చిత్రం ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు వసూలు చేసింది. ఇరవై ఐదు రోజుల్లోని డిస్ట్రిబ్యూటర్ల లాభాల బాటలో పడ్డారు. మొత్తం నలభై ఎనిమిది కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. ఎక్కువ కేంద్రాల్లో నాలుగు ఆటల్లోనూ వంద రోజులు ఆడటం అనేది ఈ సినిమాతోనే మొదలైంది. హైదరాబాద్ లోనూ వంద రోజుల పాటు ప్రదర్శితమైంది. పిఠాపురం, మిర్యాలగూడ, తాటిపాక లాంటి కేంద్రాలలో వంద రోజులు ఆడిన తొలి చిత్రంగా నిలిచిపోయింది. కర్ణాటకలోని చింతామణులు ఎస్ఎల్వి థియేటర్లో రోజుకి నాలుగు ఆటలతో వంద రోజులు ఆడింది. బెంగళూరు కాకుండా కర్ణాటకలోని ఒక ఊర్లో వంద రోజులు ఆడిన చిత్రంగా చరిత్ర సృష్టించింది. నెల్లూరులోని పెరేడ్ గ్రౌండ్స్ లో వంద రోజుల వేడుకను భారీ ఎత్తున చేశారు. బాలీవుడ్ ప్రముఖుడు బొకాడియా ఈ సినిమా హిందీ హక్కులను తీసుకుని హిందీలో అమితాబ్ బచ్చన్, జయప్రద కాంబినేషన్ గా ఆస్కా అర్జున్ గా రీమేక్ చేశారు. అయితే ఆయన తమిళ స్క్రీన్ ప్లే కాకుండా ముద్దుల మావయ్య స్క్రీన్ ప్లే ను అనుసరించడం విశేషం. బాలకృష్ణ తిరిగి ఎన్నో ఎన్నో హిట్స్ ఉన్నాయి. ముద్దుల మావయ్య, లారీ డ్రైవర్, రౌడీ ఇన్స్పెక్టర్, తల్లిదండ్రులు, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ అందించి రికార్డు సృష్టించారు బాలయ్య. జయాపజయాలను పట్టించుకోకుండా ఎప్పటికప్పుడు కొత్త ప్రయోగాలు చేసిన ఘనత బాలయ్యకి దక్కుతుంది. మాస్ హీరోగా కమర్షియల్ సినిమాలు చేస్తూ కూడా పాండురంగడు, శ్రీరామరాజ్యం లాంటి భక్తరస చిత్రాలు కూడా చేశారు బాలకృష్ణ. గౌతమిపుత్ర శాతకర్ణి వంటి చారిత్రాత్మక చిత్రాల్లో కూడా ప్రయోగం చేశారు బాలకృష్ణ. ఒకవైపు నటుడిగా సినిమా రంగంలో కొనసాగుతూనే మరోవైపు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కి చైర్మన్ గా వ్యవహరిస్తూ రాజకీయ రంగాలలో కూడా తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. అరవై ఏళ్ల జీవితంలో నలభై ఆరు సంవత్సరాలుగా సినీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ప్రేక్షకులను, తన అభిమానులను అలరిస్తూ కొనసాగుతున్నారు బాలయ్య. ఇలాగే ప్రేక్షకులకు మంచి సినిమాలు అందించాలని కోరుకుందాం.